మిత్రులకు, అదేవిధంగా నా యావత్ తెలుగు సమాజానికి నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఓయు వేదికగా అనేక ఉద్యమాలు చేసిన మేము, అదేవిధంగా తెలంగాణ సమాజంలో ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఒక ఓయు బిడ్డలుగా కావచ్చు, లేకపోతే జనసేన పార్టీ నుంచి మా గళాన్ని ఎప్పటికీ వినిపిస్తూనే ఉన్నాం. అణగారిన వర్గాలకు, అట్టడుగున వర్గాలకు, లేకపోతే దళిత, బీసీ, ఓసీలలో ఉన్న పేద బిడ్డల పక్షాన కూడా మేము గొంతెత్తుతూనే ఉన్నాం. ముఖ్యంగా నేను కూడా ఒక గిరిజన బిడ్డనే కాబట్టి ఇవాళ ఒక జనసేన పార్టీలో ఒక నిజాయితీ గల పవన్ కళ్యాణ్ గారితో ఉన్నాను కాబట్టి, అన్నా మరి మనకిట్లా అన్యాయం జరుగుతుంది, ఈ సమాజంలో మనకు రావాల్సిన వాటా లేదనుకున్నప్పుడు తమ్ముడు అశోక్ గారు మాట్లాడుతూ తప్పకుండా మీ తరపున మీరు గొంతెత్తాలి, ప్రజా సమస్యలపైన మాట్లాడాలని అన్నప్పుడు తప్పకుండా మనం రావాలి, ఈ సమావేశంలో మన గొంతెత్తి ప్రజలకు ఈ గిరిజన సమాజానికి జరుగుతున్న అన్యాయం పైన మాట్లాడాలనుకొని ఇవాళ నేను ఇక్కడ రావడం జరిగింది. మిత్రులారా, ఇవాళ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ అన్న గతంలో తిరుపతి అన్నతోను కూడా వీరితోను కూడా నాకు పనిచేసిన అనుభవం ఉంది. స్వయాన పాత ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారే చెప్పుకుంటూ ఇదే గిరిజన తండాలలో బోటీ బాటి తిని వన్ సైడ్గా ఓటేస్తే మాకు అధికారం వచ్చిందని చెప్పి సాక్షాత్తు కేసీఆర్ గారు అన్న మాటలు ఒకసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి రేవంత్ అన్న. ఇవాళ కేసీఆర్ గారి పాలన పోయి మీ పరిపాలన వచ్చిందంటే ఇవాళ మీకు వచ్చింది దగ్గర దగ్గర 64-65 సీట్లు అనుకుంటా. మీకు వచ్చిన 64-65 సీట్లలో ముఖ్యంగా ఓట్లు ఎవరైనా వేసిందంటే ఈ మహబూబ్ నగర్ నుంచి పట్టుకొని దీని చుట్టూ అటు పోతే కొత్తగూడెం, కొత్తగూడెం నుంచి ఇటు తిరిగితే ఆదిలాబాదు, ఆదిలాబాద్ నుంచి తిరిగితే నిజామాబాదు. మీకు సిటీలలో కానీ ఎక్కడ మీకు సరైన ఎమ్మెల్యే సీట్లు రాలే. మీకు ఆదిలాబాద్ జిల్లా అంటే మైదాన ప్రాంతం కంటే గ్రామాలలోనే మీకు ఎక్కువ సీట్లు వచ్చినాయి. మీకు గిరిజన బిడ్డలు, ముఖ్యంగా బంజారా లంబాడి బిడ్డలు మీకు గంపగుత్తగా ఓటేస్తే మీరు ఇవాళ ముఖ్యమంత్రి అయినరు. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయినరు. అన్న మీరు ముఖ్యమంత్రి, మీరు ఒక డిక్లరేషన్ కూడా ఇచ్చిండ్రు. చేవెళ్ళ డిక్లరేషన్లో కూడా చేవెళ్ళ డిక్లరేషన్లో మీరు చాలా నిబద్ధతగా ఒక డిక్లరేషన్ ఇచ్చి గిరిజన బిడ్డలు ఓటేస్తేనే, ఇవాళ గిరిజన బిడ్డలు అంటేనే సోనియా గాంధీ గారికి లేకపోతే congress పార్టీకి గుండెలు పెట్టుకున్న వాళ్ళు అంటున్నారు మీరు. మరి మీరు మరి మా గిరిజన బిడ్డల గుండెల పైన తన్నిండ్రు కదా అన్న, మీరు ఏమన్యాయం చేసిండ్రు అన్న? ఈ గిరిజనులు ఏం తప్పు చేసినామన్నా? మీకు మెజారిటీ ఎమ్మెల్యేలు గెలిపించి మీకు అధికారం ఇవ్వడం ఈ గిరిజన బిడ్డలు చేసుకున్న తప్ప అన్నారు రేవంత్ అన్న. ఈ 7-4 అమెండ్మెంట్ ఏంటిదన్నా? 1992లో రాజీవ్ గాంధీ ఒకసారి ఇది చదువుకోండి అన్న, నగరపాలిక కమిషన్ ఒకసారి ఈ బిల్లు ఒకసారి చదువుకోండి అన్న. అమ్మా మేమేమన్యాయం చేసినామన్నా? మా గొంతు ఎందుకు నొక్కుతారు మీరు? అరే ప్రతి చోట అన్యాయమా మీకు? మీరు అధికారంలో వచ్చిన తర్వాత మీరు ఏం చేసింది తెలుసానా? మాకు ఇవ్వాల్సిన సీట్లు దేవుడికెరగా మా బిడ్డల పైన దాడులు చేసిండ్రు అన్న మీరు. లగచర్ల విషయంలో మా భూములు గుంజుకోవడానికి, మా భూములు ఎట్లా మా వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు మేము మర్చిపోతామా అన్న? సంగారెడ్డి జైళ్ళలో మా బిడ్డల పైన బేడీలేసి మీరు తీసుకోపోయింది మేము మర్చిపోతామా అన్న? గత ప్రభుత్వంలో కేసీఆర్ మిర్చి రైతులకు వాళ్లకు సరైన మద్దతు ఇవ్వనప్పుడు మీరు మాట్లాడిండ్రు కదా, ఎక్కడికి పోయిందన్న మీ రెండు నాలుకల ధోరణి ఎక్కడికి పోయింది? నేను అడుగుతున్నా మీకు, తెలంగాణ ఉద్యమకారునిగా, ఒక గిరిజన బిడ్డగా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బోజా నాయక్, ఒక ప్రవీణ్ నాయక్ ఈ రాష్ట్రానికి ప్రాణాలు అర్పించిన ఆ జాతి బిడ్డగా అడుగుతున్నాను, మీ ఫామ్ హౌస్లో పండి నేను మీకు కూడా సాయం, నీ ఓట్లకు అప్పుడు నేను కూడా పనిచేసిన కన్నా, అందుక అన్న మాకు ఈ శిక్ష ఏందన్నా ఇది? మున్సిపాలిటీలలో మాకు ఇవ్వాల్సిన వాటా ఏదన్నా మీకు తెలవదా అన్నా? మీకు తెలవదా? బీసీ సోదరులు ఇక్కడ చాలా మంది బీసీ సోదరులు ఉన్నారు. బీసీ బిడ్డలకు అన్యాయం జరిగితే మేము మాట్లాడినాం, బీసీలకు రావాల్సిన వాటా గురించి కూడా మేము మాట్లాడినాం. మీరు బీసీ డెడికేషన్ కమిషన్ అనుకొని బీసీ బిడ్డలకు జరుగుతున్న వాళ్ళకి న్యాయపరమైన వాటా ఇచ్చిండ్రు. మరి మేమేం చేసినామన్నా? మా తప్పేం చేసినామన్నా?
ఎస్సీ బిడ్డలకు కూడా అన్యాయం జరిగితే మందకృష్ణ మాదిగ అన్న దగ్గర కూడా పోయి మేము మాట్లాడినాం. కాబట్టి ఎస్సీ బిడ్డలు కూడా మాట్లాడాలి ఈ విషయం పైన. మందకృష్ణ మాదిగ గారు మీరు కూడా మాట్లాడాలి, బీసీ బిడ్డలు కూడా మాట్లాడాలి. ఆర్ కృష్ణ మీ దగ్గర ఒక లంబాడి బిడ్డగా, ఒక Banjara బిడ్డగా, ఒక లఖీసా Banjara సేవాలాల్ వారసుడిగా నా గొంతు కూడా వచ్చి మీకు ఇచ్చినాం, మీరు కూడా మాట్లాడాలి. ఏం పార్టీలన్నీ నిద్రపోతున్నాయా? బీజేపీ పార్టీ నిద్రపోతుందా గిరిజన బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే? ఏం కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో పండుకున్నారా? మా ఓట్లు మీకు వేయలేదా? ఏం కేటీఆర్ గారు మీరు మాట్లాడరా? మీకు చిత్తశుద్ధి లేదా? ఏం రామచంద్రరావు గారు మీరు మాట్లాడరా? మీకు ఈ Banjara బిడ్డల ఓట్లు అవసరం లేదా? సిపిఐ నారాయణ గారు మీకు అవసరం లేదా? మిగతా పార్టీలన్నీ దయచేసి గిరిజన బిడ్డలకు జరుగుతున్న అన్యాయాలపైన మీకు గలమెత్తుతనే మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఇది పాత తరం గిరిజన బిడ్డలు కాదు, గొంతెత్తే తరం, అడిగే తరం, హక్కులకై నినాదించే తరం, గల్లా పట్టుకొని అడుగుతాం. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. గన్నుల కంటే గొంతులు చాలా బలమైనవి. ఆ గొంతులు ఒక్కొక్క గొంతులను మా వాళ్ళను మేము పిరంగి తూటాల లెక్క తయారు చేస్తాం. మీరు నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు రానున్న ఎన్నికల్లో మీరు మళ్ళా గెలవాలని అని ఉంటే వీటిపైన మీరు మాట్లాడండి. మాకు రాజ్యాంగ ప్రకారంగా రావాల్సిన మా హక్కు, మా వాటాలు మీరు ఇవ్వండి ముందు. మార్ భాయ్ బియానా మార్ జాత వాళ్ళైన సేన రామ్ రామ్ కేతో తమైన సిగ్గు సరం లజ్జ మానములతో పార్టీన ఓటు గాలమవుతాం. నేను మా లంబాడి భాషలో, మా Banjara భాషలో ఏమంటున్నా అంటే, గిరిజన బిడ్డల్లారా, లంబాడి బిడ్డల్లారా, Banjara బిడ్డల్లారా, మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకేమాత్రం రోషమున్నా, సిగ్గు సరం లజ్జామానమున్నా, మీరు సేవాలాల్ వారసులైతే, లఖీసా Banjara వారసులైతే congress పార్టీకి ఓటేయకండి. ఓటేయాల్సిన అవసరం మనకు లేదు. మన హక్కులకై మనకు రావాల్సిన రాజ్యాంగం ప్రకారం రావాల్సిన సీట్లు మనకి ఇయ్యనన్నప్పుడు వాడు మనోడైన పరాడుతోనే సమానం. వానితో మనకు అవసరం లేదు, అవసరం లేదు. అడగండి ఎమ్మెల్యే మిత్రులారా, దయచేసి మీరు కూడా ఆలోచించండి.
మీకోసమే గొంతెత్తుతున్నాం. కాబట్టి నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు దీన్ని చూసుకొని గిరిజనులకు రావాల్సిన సరైన వాటాను మీరు ఇస్తారనుకుంటూ తెలియజేసుకుంటూ ముఖ్యంగా చెప్తున్నాం, ఒక జాతి బిడ్డగా ఒక నీతి నిజాయితీ గల పార్టీలో పవన్ కళ్యాణ్ గారితో నడుస్తున్న జాతి సమస్యల పైన మీరు ఎక్కడైనా పిలవండి, ముందు మీ గురించి వస్తాం, మీ గొంతుకలై ఉంటాం. డెఫినెట్గా చెప్తున్నాం, రేవంత్ గారి తరపున ఎవరెవరైతే ఉన్నారో వారు కూడా ఒకసారి ఆలోచించుకోవాలని తెలియజేస్తూ, రేపు జాతీయ ఎస్టీ కమిషన్ దగ్గర కూడా వెళ్ళి మాకు రావాల్సిన వాటా గురించి కూడా వాళ్ళకి ఇస్తూనే, ఆల్రెడీ మిత్రులు మా అన్న గోనాన్న చెప్పినట్టు హైకోర్టులో కూడా వేశాం ఇప్పటికే. రేపు ఈ జాయింట్ యాక్షన్ సంఘాల తరపు నుంచి కూడా మేము హైకోర్టును సంప్రదిస్తాం. కానీ నేను ఏమంటున్నా అంటే మీడియా మిత్రులారా, అరే మాకు రావాల్సిన మాటను మేము అడుక్కోవడం ఏందండి? ఈ దౌర్భాగ్యం ఏంది? ఈ దౌర్భాగ్యం ఏంది? ఆల్రెడీ ఉద్యోగాల విషయంలో జీవో 29 వేసి ఎస్సీ ఎస్టీ బీసీల గొంతు నొక్కుతున్నావు. తినండి ఇక, మరి ఇక మీరే తినండి ఇక. కాబట్టి డెఫినెట్గా.